Hi guys, welcome back to our channel Govindaa cricket. ఈరోజు టాపిక్ అయితే ఈ ఏడాది వన్డేలో అత్యధిక పరుగులు చేసిన టాప్ టెన్ బ్యాటర్స్ వీరే. టాప్లో ఎవరున్నారో తెలుసుకునే ముందు ఎవరైతే మన వీడియోను చూస్తున్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరో వారం రోజుల్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి తెరపడనుంది. రెండు వేల ఇరవై నాలుగు గ్రాండ్గా welcome పలికేందుకు అందరు రెడీ అవుతున్నారు. అదే సమయంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన కొన్ని మధుర క్షణాలను కొంతమంది గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అందులో క్రికెట్ అభిమానులు కూడా ఉన్నారు. స్వదేశంలో జరిగిన వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఓడిపోయాం. ఈ ఏడాది అత్యంత చేదుగా చెప్పుకోవచ్చు. అయితే ప్రపంచ కప్ గెలకపోయినా వ్యక్తిగతంగా పలు రికార్డులు నెలకొల్పారు టీమిండియా బ్యాటర్లు. సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో పాటు శుభ్మన్ గిల్, ఇషాన్ కిషన్, యశస్వి జైస్వాల్ తదితర యువ ఆటగాళ్లు అంతర్జాతీయ క్రికెట్లో తమదైన ముద్ర వేశారు. ఈ ఏడాది వన్డే క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన టాప్ త్రీ ఆటగాళ్లు భారత క్రికెటర్లే కావడం విశేషం. అందులోనూ భారత ఓపెనింగ్ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్కి ఈ ఏడాది చాలా ప్రత్యేకమైనది. గిల్ ఈ ఏడాది భారీగా పరుగులు చేశాడు. వన్డే క్రికెట్లో విరాట్ కోహ్లీ భారత కెప్టెన్ రోహిత్ శర్మను అధిగమించి మరీ రన్ చేశాడు. గిల్ ఈ ఏడాది మొత్తం ఇరవై తొమ్మిది మ్యాచ్లు ఆడి పదహైదు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, తొమ్మిది అంత అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఈ ఏడాది అత్యధిక పరుగులు చేసిన ప్రపంచ నెంబర్ వన్ బ్యాటర్ గిల్ కావడం విశేషం. జాబితాలో భారత దిగ్గజం విరాట్ కోహ్లీ రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఈ ఏడాది మొత్తం ఇరవై ఏడు వన్డేలు ఆడిన కోహ్లీ పదమూడు వందల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. ఇందులో ఆరు సెంచరీలు, ఎనిమిది అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఈ ఏడాది వన్డేలో అత్యధిక సెంచరీలు బాదిన బ్యాట్స్మెన్గా కూడా కోహ్లీ నిలిచాడు. ఈ జాబితాలో భారత కెప్టెన్ రోహిత్ శర్మ మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. రోహిత్ శర్మ మొత్తం ఇరవై ఏడు వన్డేలు ఆడి పన్నెండు వందల యాభై ఐదు పరుగులు చేశాడు. రోహిత్ ఈ ఏడాది రెండు సెంచరీలు, తొమ్మిది అర్ధ సెంచరీలు చేశాడు. ఇక న్యూజిలాండ్ ఆటగాడు డెరిల్ మిచెల్ నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ సంవత్సరం ఆడిన ఇరవై ఆరు మ్యాచ్ల్లో ఆడిన మిచెల్ పన్నెండు వందల నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, మూడు అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఇక ఐదో స్థానంలో శ్రీలంక ఆటగాడు పతుమ్ నిస్సంక ఉన్నాడు. ఈ ఏడాది ఇరవై తొమ్మిది వన్డే మ్యాచ్లు ఆడిన పదకొండు వందల యాభై ఒక్క రన్స్ చేశాడు. లంక బ్యాటర్ ఇందులో రెండు సెంచరీలు, తొమ్మిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆరో ప్లేస్లో పాకిస్తాన్ స్టార్ బ్యాటర్ బాబర్ ఆజం, ఏడో స్థానంలో కేఎల్ రాహుల్, ఎనిమిదో ప్లేస్లో ఐడెన్ మార్క్రమ్, తొమ్మిదో స్థానంలో మొహమ్మద్ రిజ్వాన్ ఉన్నాడు. వీళ్ళే ఈ ఏడాది అత్యధిక పరుగులు చేసిన టాప్ టెన్ ప్లేయర్స్.